మనలో చాలామంది ఇలా అనుకునే ఉంటారు కదా, ఎందుకు దేవుడా ప్రపంచంలో కష్టాలన్నీ నాకే ఇచ్చావు, ఎందుకు ఈ లైఫ్ అని. అలా అనుకోలేదని చెప్తేనే అబద్ధం అవుతుంది. కానీ నిజానికి అసలు మనవి కష్టాలే కాదండి. ఎందుకంటారా, ఈ ప్రపంచంలో మనతో పాటే కళ్ళు లేని వాళ్ళు బతుకుతున్నారు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా సంతోషంగా బతుకుతున్నారు. వాళ్ళని అడిగితే తెలుస్తుంది లైఫ్ ఎంత వాల్యుబుల్ అనేది, అంతే కదా. కానీ అన్నీ ఉన్న మనమే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏ వచ్చినా తట్టుకోలేము, ఓవర్ డిసిషన్స్ తీసుకుంటాం. కానీ లైఫ్ అనేది ఇవాళ ఉన్నట్లు రేపు ఉండదు, చేంజ్ అవుతూనే ఉంటుంది. ఇవాళ కష్టం ఉండొచ్చు, రేపు సుఖం ఉండొచ్చు, రేపు సుఖపడిన వాళ్ళు తర్వాత కష్టపడొచ్చు. ఇలా మారుతూనే ఉంటుంది. ప్రతిరోజు మనది కాదు, ప్రతి సమయం కూడా తిరిగి రాదు కదా. ఉన్న టైంని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, ఎందుకంటే లైఫ్ చాలా చిన్నది. ఇది అందరికీ తెలిసినా కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు లైఫ్ చాలా పెద్దగా కనిపిస్తుంది. దేవుడు ప్రతిదీ మన ముందు తెచ్చేడు, మార్గం మాత్రమే చూపిస్తాడు. అది మంచి చెడు అనేది మనమే నిర్ణయించు, లైఫ్ని బ్యూటిఫుల్గా మనమే చేసుకోవాలి కదా.